శాంతక్క చెప్పిందని ఎప్పుడు వాడేదే కాకుండా ఏరే కంపెనీ సర్ఫ్ కొన్నా వాషింగ్ మిషన్ లేస్తే బట్టలకు మొత్తం పౌడర్ లెక్కనే పట్టింది నీ గీదేం సమర్పాడైందో నెత్తికి పెడితే ఇంటికలు పెరుగుడు కాదు ఉన్న ఊసిపోతట్టున్నాయి మార్కెట్లకు గదేదో కొత్తగా కొచ్చిందట సబ్బు ముఖానికి బంక సాగినట్టే సాగబట్టే ఏం మంచిగా లేదు హాలీలు చెప్పిండ్రని వాడతాము నచ్చకుంటే కొనుడు బంద్ పెడతాం ఆడికే ఊకోరుల్లో మన లక్కీ భాస్కర్ ఓ కేసు లిరికిండులా కేరళ ఓ బాస్మతి బియ్యం కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్ బిర్యానీ వండుకుంటే సూపర్ ఉంటది మళ్ళా దినబుద్ధి అవుతదని యాడ్లు కూడా తీసిండు దుల్కర్ సల్మాన్ సారు హీరో గారు చెప్పినందుకు ఓ పెండ్లికి గవ్వే బియ్యం కొనుకొచ్చి బిర్యానీ వండి పెట్టిరట అందరు మంచిగానే తిన్నరు అయిపోయింది ఆటెనుక తిన్నది కక్కుడు దావకడ్ల వాడు ఫుడ్ పాయిజన్ అయిందట మరి బియ్యం బస్తాల మీద ప్యాకింగ్ డేట్ ఆఖరి తారీఖు రెండు లేవట చల్ యాక్టర్ చెప్పిండని గి రైస్ తెచ్చుకొని వండి పెట్టినందుకే గింత పనైంది నా బిజినెస్ లాస్ అయిందని వినియోగదారుల కోర్టులా కేసేసిండు వంట మాస్టర్ బియ్యం పైసలు పదివేలు వాపస్ ఇయ్యాలే దండుగ కింద ఐదు లక్షలు ఇయ్యాలనేది అల్ల డిమాండ్ మరి మీరేమంటారని సల్మాన్ సార్ కు కంపెనీలకు నోటీసులు పంపి వచ్చే నెల మూడు తారీఖు నాడు రావాలని ఆర్డర్ వేసింది కోర్టు లాస్ట్ ఏమైతుందో గాని అందర్ సెలబ్రిటీల కథ గిట్లనే ఉంటదబ్బా పలాన సబ్బు రుద్దుకుంటే తెల్లగైతారు నూనె రుద్దుకుంటే నెత్త నల్లగైతాయి షాంపూ రాసుకుంటే ఎంటికలు ఊసిపోవు దాంతో అంత ఫాయిదా దీంతో ఇంత ఫాయిదా అని అడ్వర్టైజ్మెంట్లు తీస్తారు కంపెనీ తీసుకొని ఇగేముంది అబ్బా నిజమే కావచ్చని అటు ఫ్యాన్స్ ఇటు పబ్లిక్ ఉంటారు వెనక సిరి తెలుస్తది షాన మటుకు జూటా ముచ్చట అని గట్ల మోసమైన వాళ్ళు ఎవరో ఒక కేసు పెడితే గప్పుడు భాగోతం బయటకొస్తది అంతెందుకు పైసలు బెట్టింగ్ యాప్ లకే పబ్లిసిటీ చేయబట్టిరి మంది ఆగమైతరని తెలిసి కూడా ఆకర్ల చెప్పేది ఏందంటే ఎవ్వలు ఏది చెప్తే అది నిజమని నమ్ముతే ఆగం కూడా కావచ్చువా